జగన్ జోలికొస్తే అంతే అంటోంది YCP కేడర్. పార్టీ ఘోర పరాజయం పాలైనా వారి దూకుడు మాత్రం తగ్గడం లేదు. జగన్పై ఈగ వాలితే ఆ ఈగను కూడా టార్గెట్ చేసేస్తూ ఉంటారు ఆ పార్టీ నేతలు. గతంలో షర్మిలను ఉతికి ఆరేసిన YCP లీడర్లు, YCP సోషల్ మీడియా సైకోలు ఇప్పుడు విజయసాయిరెడ్డిని టార్గెట్ చేయడం ప్రారంభించారు. క్వార్టరీని వదిలించుకోకపోతే జగన్కు భవిష్యత్తు ఉండదని సాయిరెడ్డి సలహా ఇచ్చిన పాపానికి ఆయనపై YCP శ్రేణులు విరుచుకుపడుతున్నాయి. ఇప్పుడు డీటెయిల్స్ ఈ స్టోరీలో.
YCP ముందు నుంచి ఉన్న బలం సోషల్ మీడియా పెయిడ్ ఆర్టిస్టులు, నోటి దూకుడు ఉన్న నాయకులు అన్న అభిప్రాయం ఉంది. ఆ పార్టీ అధినేత జగన్పై ఈగ వాలితే ఆ ఈగను కూడా టార్గెట్ చేసే కల్చర్ వారిది. అలాగే పార్టీ భవిష్యత్తు ప్రయోజనాలకు సంబంధించి ఎవరైనా సలహాలు సూచనలు ఇచ్చినప్పుడు అవి జగన్కు నచ్చకపోతే ఆ పార్టీ వర్గాలు తనా మనా అన్న తేడా లేకుండా చెలరేగిపోతూ ఉంటాయి. సొంత తల్లైనా సొంత చెల్లైనా సరే జగన్కు వ్యతిరేకంగా ఒక్క మాట మాట్లాడితే ఇక అంతే సంగతులు. జగన్ సొంత మీడియా YCP సోషల్ మీడియాలు వైఎస్ షర్మిల, వైఎస్ విజయమ్మలను కూడా వదిలిపెట్టలేదు. YCP నాయకులు మీడియా ముందుకొచ్చి షర్మిలను టార్గెట్ చేస్తూ ఉంటారు. YCP సోషల్ మీడియా వింగ్ అయితే అనుచిత వ్యాఖ్యలు, దుర్భాషలతో దుమ్మెత్తిపోస్తుంది. షర్మిలపై అయితే ఆమె క్యారెక్టర్ అసాసినేషన్కు కూడా వెనుకాడలేదు. ఇప్పుడు YCP టార్గెట్ లిస్టులోకి రాజ్యసభ మాజీ సభ్యుడు విజయసాయిరెడ్డి వచ్చి చేరారు. విజయసాయిరెడ్డి టార్గెట్గా YCP ఇప్పుడు నిప్పులు చెరుగుతోంది. కాకినాడ పోర్టు వాటాల కేసులో సిఐడి విచారణకు హాజరైన విజయసాయిరెడ్డి YCP రాజ్యసభ సభ్యుడు వైవి సుబ్బారెడ్డి కుమారుడు విక్రాంత్ రెడ్డి ఆ కుట్రలో కర్త కర్మ క్రియ అని బాంబులు పేల్చారు. ఈ సందర్భంగా YCP కి రాజీనామా చేయడంపై విజయసాయిరెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. జగన్ చుట్టూ కోటరీ ఉందని, ఆ కోటరీ వల్లే ఆయనకు తాను దూరమైనట్లు మాజీ ఎంపీ పేర్కొన్నారు. జగన్ మనసులో స్థానం లేదని తెలిసాక తన మనసు విరిగిపోయిందన్నారు. అందుకే పార్టీ నుంచి వెళ్లిపోతున్నానని జగన్కు చెప్పినట్టు సాయిరెడ్డి పేర్కొన్నారు. కోటరీ నుంచి బయటపడితేనే జగన్కు భవిష్యత్తుంటుందని స్పష్టం చేశారు. జగన్ను కలవాలంటే ఈ కోటరీకి లాభం చేకూర్చాలని తీవ్ర విమర్శలు చేశారు.
జగన్ కోటరీని ద్వితీయ శ్రేణి నాయకులతో పోల్చిన సాయిరెడ్డి ఆ ద్వితీయ శ్రేణి నేతలే తనకు జగన్కి మధ్య అభిప్రాయ భేదాలు సృష్టించారని, జగన్మోహన్ రెడ్డి మనసు విరిచే ప్రయత్నం చేసి విజయం సాధించారని సాయిరెడ్డి ఆరోపించారు. 3.5 సంవత్సరాల పాటు పార్టీలో అవమానాల పాలయ్యానని, తాను దిగిన ప్రతి మెట్టు ఇంకొకరు పైకి ఎక్కడానికి ఉపయోగపడిందని జగన్ కోటరీ నేతల్ని దెప్పిపొడిచారు. దీంట్లో చాలామంది పాత్రధారులు, సూత్రధారులు ఉన్నారని వ్యాఖ్యానించారు. మొన్నటిదాకా YCP లో కీలక నేతగా కొనసాగి ఆపై రాజకీయాలని వదిలేసి వెళ్లిన మాజీ ఎంపీ విజయసాయిరెడ్డి ఏకంగా పార్టీకి చెందిన కీలక నేతలను ఓ కోటరీగా అభివర్ణిస్తూ చేసిన వ్యాఖ్యలను YCP నేతలు, మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్, సుధాకర్ బాబు వంటి వారు తమ స్టైల్లో ఖండించారు. కాకినాడ పోర్టు వ్యవహారంలో సిఐడి విచారణ ఓ బూటకమని, ఆ పేరుతో విజయసాయిరెడ్డి మీడియా ముందుకు వచ్చి డ్రామాలాడారని దుయ్యబడుతున్నారు. వైవి సుబ్బారెడ్డి, కేవీ రావుల మధ్య సంబంధాలు లేవని, నిజంగా ఇరువురి మధ్య సన్నిహిత సంబంధాలుంటే కేవీ రావు కేసు ఎందుకు వేస్తారని YCP వర్గాలు లా పాయింట్లు తీస్తున్నాయి. ఎవరో ఇచ్చిన స్క్రిప్టును సాయిరెడ్డి చదివారని, YCP ద్వారా ఎదిగిన సాయిరెడ్డి పార్టీ అధినేత కష్టకాలంలో ఉంటే పార్టీని వదిలి వెళ్లారని టార్గెట్ చేస్తున్నాయి. జగన్ అంటే గిట్టని రఘురామకృష్ణంరాజుకు సాయిరెడ్డి తన ఇంటిని అద్దెకు ఇచ్చారని కొత్త కొత్త కోణాలు ఆవిష్కరిస్తున్నాయి. విజయసాయిరెడ్డి అనగానే మొదటగా గుర్తుకు వచ్చేది జగన్ అక్రమాస్తుల కేసులు. జగన్ ఆస్తుల కేసులలో ఆడిటర్ విజయసాయి ఏటు. అటువంటి విజయసాయి YCP ఆవిర్భావం నుంచి ఆ పార్టీ అధికారంలోకి వచ్చి కొన్నేళ్ల వరకు జగన్తో కలిసి నడిచారు. 2019 ఎన్నికలలో YCP విజయం వెనుక ఖచ్చితంగా విజయసాయి ఉన్నారు. అంతేకాదు, జగన్ కోసం ఆయన సోషల్ మీడియా వేదికగా దాడులకు పెద్ద టీంనే నడిపించారు. అటువంటి విజయసాయి ఇటీవల YCP కి రాజీనామా చేశారు. ఆ పార్టీ ద్వారా వచ్చిన రాజ్యసభ సభ్యత్వానికి కూడా రిజైన్ చేసేశారు. ఇక రాజకీయాలకు దూరమని, వ్యవసాయమే తన వ్యాపకమని ప్రకటించి సంచలనం సృష్టించారు. జగన్ అక్రమాస్తుల కేసుల నుంచి ఆయన కుటుంబంలో నెలకొన్న ఆస్తుల పంచాయతీ వరకు అన్నీ కూలంకుషంగా తెలుసు. అటువంటి విజయసాయి తనకు దూరమై వ్యతిరేకంగా మారితే ఏమవుతుందో జగన్కు తెలియంది కాదు. అయినా విజయసాయి YCP కి రాజీనామా చేస్తానని చెబితే జగన్ ఆపలేదు. అలా అని మౌనంగానూ ఉండలేదు. విజయసాయి క్యారెక్టర్ లేని మనిషి అని, అటువంటి వాళ్లు వెళ్లిపోవడమే మంచిదన్నట్లుగా మీడియా ముందు వ్యాఖ్యానించారు. జగన్ వ్యాఖ్యలను విజయసాయి ఖండించారు కూడా.
విజయసాయి YCP కి దూరమైన తర్వాత జగన్ సోదరి పీసీసీ ప్రెసిడెంట్ షర్మిలతో భేటీ అయ్యారు. గతంలో అంటే తాను YCP లో ఉన్న సమయంలో షర్మిలపై చేసిన విమర్శలకు సారీ చెప్పారు. అవన్నీ జగన్ ఇచ్చిన స్క్రిప్ట్లే అని, అయిష్టంగా చదివానని వివరణ ఇచ్చుకున్నారు. ఆ విషయాన్ని స్వయంగా షర్మిలే వెల్లడించి తన సోదరుడి నిజస్వరూపం ఇది అని విమర్శించారు. ఆ తర్వాత విజయసాయి విషయంలో జగన్ ఎటువంటి వ్యాఖ్యలు చేయకపోవడంతో ఇంటి గుట్టు తెలిసిన విజయసాయి విషయంలో మౌనంగా ఉండడమే బెటర్ అని జగన్ సైలెంట్ అయినట్టు భావించారు. అయితే కాకినాడ సీపోర్టు కేసులో ఏటూగా ఉన్న విజయసాయి జగన్కు ఓవైపు క్లీన్ చిట్ ఇస్తున్నట్టుగా మాట్లాడుతూనే ఆయన సమీప బంధువు వైవి సుబ్బారెడ్డిని పూర్తిగా ఇరికించేశారు. అదే సమయంలో YCP భవిష్యత్తు, జగన్ వైఖరి, ఆయన కోటరీ తీరు గురించి సంచలన వ్యాఖ్యలు చేశారు. దాంతో YCP అలర్ట్ అయిపోయింది. ఇటు మీడియా ముందు ఆ పార్టీ నేతలు, అటు సోషల్ మీడియా టీం విజయసాయి రెడ్డిని టార్గెట్ చేయడం మొదలుపెట్టారు. విజయసాయి చంద్రబాబు ఆడించినట్లు ఆడుతున్నారంటూ ఆయనపై చంద్రబాబు అనుకూలుడన్న ముద్ర వేయడానికి ప్రయత్నిస్తున్నారు. మరి ఇదే విజయసాయి రెడ్డి గతంలో చంద్రబాబుపై చేసిన ఘాటైన విమర్శలను YCP నేతలు మర్చిపోయినట్లున్నారు.